ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి. నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడను ఎడబాయడు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మాతో కూడా వచ్చేవారు తండ్రి, ఇశ్రాయేల్ని కాపాడే దేవుడివి తండ్రి, నిరంతరము మాకు తోడుగా ఉండే దేవుడివి తండ్రి, మమ్మల్ని విడువని దేవుడివి, ఎడబాయని దేవుడివి తండ్రి. దేవా, మా దిగులును చూచి ప్రభా, మా నిరుత్సాహాన్ని చూచి మమ్మల్ని ధైర్యపరిచే దేవుడివి తండ్రి. దేవా, నువ్వెంత గొప్ప దేవుడివి తండ్రి. నేను ఎంత గొప్ప దేవుణ్ణి ఎంతోమంది నిర్లక్ష్యం చేయుచున్నారు ప్రభువా. దేవా, ఆ స్థితి నుంచి వారికి విడుదల దయచేయండి ప్రభువా. దేవా, మేము ఏ స్థితిలో ఉన్నా మనుషులు మమ్మల్ని విడిచిపెట్టొచ్చేమో కానీ తండ్రి, మా కొరకు ప్రాణం పెట్టిన నీవు నిత్యము మాతోనే ఉంటున్న దేవుడివి తండ్రి. దేవా, భయంకరమైన స్థితిలో తండ్రి మమ్మల్ని వెన్నంటి కాపాడుతున్న దేవుడివి ప్రభువా. ఇంతగా ప్రభు మమ్మల్ని ప్రేమించిన మిమ్మల్ని మేము స్తుతించడం చాలా తక్కువ తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి. అనుదినము శిరస్సు వంచి ఈ ప్రార్థనలో ఏకీభవించి మీ నామాన్ని స్తుతిస్తున్నారు తండ్రి. తండ్రి, మీ నామాన్ని మాత్రమే వారు స్తుతిస్తున్నారు ప్రభువా. దేవా, వారిని మీరు ఎన్నడూ విడవకండి ప్రభువా, ఎడబాయకండి తండ్రి. ఆ బిడ్డల జీవితాల్లో మీరుండండి. వారి జీవితాల్లో శాశ్వతమైన సంతోషం, సమాధానం, శాంతిని దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.